వెళ్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి. గూడ్స్ ప్యాసింజర్ రైళ్ల ఢీ, 8 మంది మృతి, 14 మంది గాయాలు. ఛత్తీస్గఢ్లోని బిలాస్పూర్ వద్ద ప్రమాదం. రోడ్లపై గుంతలుంటేనే వాహనాలు మెల్లగా వెళ్తాయి, ప్రమాదాలు జరగవు. ఎంత మంచిగుంటే అంత ఎక్కువగా ప్రమాదాలు. చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి వ్యాఖ్యలు. బస్సు ప్రమాదానికి బీఆర్ఎస్ఏ కారణమని ధ్వజం. 12వ పేజీలో చూడండి. రోడ్లపై గుంతలు ఉంటేనే ప్రమాదాలు జరగవంట సారు మన ఎంపీ గారు, బీజేపీ పార్టీకి సంబంధించిన చేవెళ్ల ఎంపీ గారు చెబుతున్న అంశం ఇది. సో కొండ విశ్వేశ్వరరెడ్డి గారు, మన ప్రజలు దీన్ని ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారో చూడాలి. అగ్రవర్ణాల గుప్పిట్లో సైన్యం, 10% ఉన్నవారు సైన్యాన్ని నియంత్రిస్తున్నారు. ఎన్నికల్లో ప్రచారంలో రాహుల్ వివాదాస్పద వ్యాఖ్యలు, గతంలోని సైన్యంపై వ్యాఖ్యలు. సుప్రీం చివాట్లు, మోదీది నకిలీ డిగ్రీ, ప్రచారంలో రాహుల్ విమర్శలు. సో 10వ పేజీలో ఉంది. అగ్రవర్ణాల గుప్పిట్లో సైన్యం, 10% ఉన్నవారు సైన్యం నియంత్రిస్తున్నారు. సో రాహుల్ గాంధీ చెప్తున్నారు. పేదలను ఓటేయనీయవద్దు, పోలింగ్ బూత్ వరకు రాకుండా అడ్డుకోండి. జేడీయూ నేత కేంద్ర మంత్రి లాలన్ సింగ్ వ్యాఖ్య సోషల్ మీడియాలో వైరల్. పోలీస్ కేసు నమోదు, వివరణ ఇవ్వాలంటూ కేంద్ర మంత్రికి ఈసీ నోటీసులు. సార్ బీజేపీకి సంబంధించిన బీజేపీ ప్రభుత్వం ఉంది కదా కేంద్రంలో, సో ఆ జేడీయూ నేతనంట కేంద్ర మంత్రి పేదలను ఓటేయనీయొద్దంట సార్ చెప్తున్నారు. రాజ్యాంగం ప్రజలు నన్ను క్షమిస్తారా? ఇలాంటి నేతలు మరి కేంద్ర ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నారు. సో ఈయన కేంద్ర మంత్రి ఇలాంటి మాటలు మాట్లాడతారు. అవగాహన ఇలాంటి వారికి ఉంటుంది. మరి చూడాలి, మరి ఇలా ఉంటుందా? అవగాహన ఉండి మాట్లాడతారా, అవగాహన లేక మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. పేదలను ఓటు నీయొద్దంటే మీరు ఉన్నోలే. ఎగో రాహుల్ గాంధీ గారు అందుకే చెప్తున్నారు, అగ్రవర్ణాల గుప్పిట్లో సైన్యం అని. మీరు అగ్రవర్ణాల కాడికి ఓటు వేయాలనుకున్నారా మరి? అందుకేనా మీరు రాజ్యాంగానికి ఇచ్చే గౌరవం ఇదేనా మీరు ఇచ్చేది? పేద ప్రజలకు ఇచ్చేది బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం? బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తున్నాం, రాష్ట్రపతిని ఒక ఆదివాసీ బిడ్డని మేము రాష్ట్రపతి చేసినాం అని చెప్తున్నారు, గొప్పలు చెప్పుకుంటున్నారు కదా కేంద్ర ప్రభుత్వం. మరి పేదలను ఓటు వేయనియొద్దు అంటే ఏమన్నట్టు? పేదలను ఓటు వేయనియొద్దు అంటే ఏమన్నట్టు? సో దీనికి కేంద్ర ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ పోలీసులు కేసు కూడా నమోదు చేశారు, వివరణ ఇవ్వాలని నోటీసులు కూడా జారీ చేశారంట. సో మరి చూద్దాం. కుమ్మక్కయ్యారు ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ అరెస్టుకు అనుమతి ఇవ్వరేం.